మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఈరోజు రాజన్నపేట గ్రామంలోని జయంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రత్యేకించి ఎందుకంటే ఈ నల్లరాయి క్వారీ అనేది ఆరు వందల యాభై మీటర్ల దూరంలో క్వారీ ఉందని చెప్పేసి మన ఏడీ మైన్స్ అధికారులు నిర్ధారించారు. వాటి ఫలితంగానే బాంబ్ బ్లాస్టింగ్ చేయడం వల్ల రాజన్నపేట గ్రామంలో ఒక నలభై ఇల్లుల వరకు మొత్తం ఈ బీట్లు అయిపోయి ఒక ఇల్లు కట్టాలంటే కనీసం పదిహేను లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ మధ్యకాలంలో నల్లరాయి క్వారీలు బాంబ్ బ్లాస్టింగ్ల వల్ల ఈరోజు ఇల్లులు భారీగా దెబ్బతిన్నాయి, అలాగే పడిపోయే పరిస్థితులు ఉన్నాయి. అదే కాదు, గుండాలతో అనేక మంది చనిపోతున్నారు. రెండోది నీళ్లు కూడా బోరుబావులు కూడా ఇబ్బంది అయింది. రెండోది రామాలయం కూడా పోయింది. ఇవన్నీ పోయిన దాని మీద నర్సీపట్నం ఆర్డీఓ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. దీని ఫలితంగా రోలుగుంట ఎంఆర్ఓ గారు, ఆర్ఈ గారు, విఆర్ఓ గారు వచ్చి ప్రతి ఇంటికి తిరిగి వాస్తవాన్ని నిర్ధారించారు. కానీ ఆ సర్టిఫికేట్ కాపీ ఇప్పుడు వచ్చి రెవెన్యూ అధికారులు లేకపోవడం వల్ల మరి చాలా ఇబ్బందులుగా గురవడం జరుగుతుంది. అందుకని తక్షణమే రోలుగుంట ఎంఆర్ఓ గారు రిపోర్ట్ని వెంటనే ఇవ్వాలని, అలాగే మైనింగ్ బాంబ్ బ్లాస్టింగ్ ఉన్నటువంటి విముక్తి కల్పించాలని ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా మన గ్రామస్తుల తరఫున మేము కోరుకుంటూ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
కూడా మాకు ఇది పెద్ద ప్రమాదం వచ్చి పడ్డది కోరి, దానివల్ల మాకు కొన్ని ఇల్లు పగుళ్ళు వచ్చేసి మేము కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాము, ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళాము. ఎంఆర్ఓ గారు వచ్చినారు, ప్రతి ఇల్లు కూడా చెక్ చేసి చూశారు. కానీ ఇవాళ వరకే మాకు ఆ వచ్చే పాపానికి ఆ రిపోర్ట్లు మాకు అందచేయలేదు. అవి అందచేయమని తక్షణమే వాళ్ళు ప్రార్థిస్తున్నాము.
బ్లాస్టింగ్ నుండి మా రాజన్నపేట గ్రామాన్ని కాపాడాలి. మహాత్మా గాంధీ నల్లరాయి క్వారీ నుండి మా మా బాంబ్ బ్లాస్టింగ్ కాపాడాలి. రాజన్నపేట గ్రామాన్ని కాపాడాలి. మహాత్మా గాంధీ నల్ల నల్లరాయి క్వారీ బాంబ్ బ్లాస్టింగ్ మా గ్రామాన్ని కాపాడాలి. ఎంఆర్ఆ గారు మా గ్రామాన్ని చూశారు, వెంటనే రిపోర్ట్ వెంటనే ఇవ్వాలి. ఎంఆర్ఆ గారు మా బాంబ్ బ్లాస్టింగ్ గ్రామాన్ని పరిశీలన చేశారు, రిపోర్ట్ను వెంటనే ఇవ్వాలి. మహాత్మా గాంధీ మా మా నల్లరాయి క్వారీ నుండి మా గ్రామానికి విముక్తి కల్పించాలి. నల్లరాయి క్వారీ నుండి రాజన్నపేట గ్రామాన్ని కాపాడాలి. మహాత్మా గాంధీ మా నల్లరాయి క్వారీ నుండి మా గ్రామాన్ని కాపాడాలి.
రాజన్నపేట గ్రామంలో ఇల్లులన్నీ కూడా బాగా పగులేసి నానా ఇబ్బంది పడుతున్నాం. కానీ కోరి వాళ్ళు ఆపమని సార్ ఆపట్లేదు. చాలా దౌర్జన్యస్పందంగా ఉంది. ఎంఆర్ఓ పరిధిలోకి కూడా జ ఇది ఆర్డీఓ పరిధిలో కూడా వెళ్ళా వెళ్ళా సరే కానీ దాన్ని లెక్క చేయట్లేదు. కాబట్టి మేము అందరం కలిసి మళ్ళీ ఓ మీటింగ్గా పెట్టుకొని మేము ఏదో తక్షణంగా ఏదో చేయాలనే ఉద్దేశంతో ప్రార్థిస్తున్నాం.
మహాత్మా మా నల్లరాయి క్వారీ నుండి మా ఇల్లులు కాపాడాలి. మహాత్మా గాంధీ మా నల్లరాయి క్వారీ నుండి మా ఇల్లు బాంబ్ బ్లాస్టింగ్ నుండి కాపాడాలి. వెంటనే నల్లరాయి క్వారీ మైనింగ్ అనుమతులు రద్దు చేయాలి. వెంటనే నల్లరాయి క్వారీ మైనింగ్ అనుమతులు రద్దు చేయాలి.
ఎంఆర్ఓ గారు వచ్చారు, చూసిన రిపోర్ట్ని వెంటనే ఇవ్వాలి. ఎంఆర్ఓ గారు రాజన్నపేట గ్రామాన్ని ఇల్లులు పడి పడిపోయిన వాటిని చూశారు, వెంటనే రిపోర్ట్ ఇవ్వాలి. ఎంఆర్ఓ గారు వచ్చారు, బీట్లో ఇల్లు రిపోర్ట్లు వెంటనే ఇవ్వాలి. మహాత్మా గాంధీ మా ఇల్లు బీట్లో అనిపోయిన వాటి నుంచి రక్షణ కల్పించాలి. మహాత్మా గాంధీ ఇల్లు బీట్ అయినటువంటి వాటిని కాపాడాలి. రాజన్నపేట ఉన్నటువంటి నల్లరాయి క్వారీ అనుమతులు వెంటనే రద్దు చేయాలి.